నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, హస్త సాముద్రిక నిపుణులు yvss giri rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఆషాఢ బహుళపక్ష ekadashi వచ్చేస్తోంది. దీన్నే కామిక ekadashi అని లేదా కామదా ekadashi అని పిలుస్తారని చదవటం జరిగింది. బుధవారం ekadashi శుక్లపక్షంలో కూడా ఇలాగే వచ్చింది, బహుళపక్షంలో కూడా బుధవారం నాడే వచ్చింది. బుధవారం మరి ఆ అటు బుధుడికి అలాగే విష్ణుమూర్తికి కూడా ప్రీతికరమైనటువంటి రోజుగా చెప్తారు కాబట్టి ఆ ప్రశస్త్యమే.
ekadashi అసలు దేనికైనా ప్రశస్తమైంది. విష్ణు విష్ణు ప్రశస్తమైంది.
మరి ఏమిటండి కామదా ekadashi ప్రాశస్త్యం ఏంటి అనేది ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను. అలాగే ఆ రోజు ఉపవాసం దేనికోసం ఉండొచ్చు, ఎప్పుడు పారణ చేయొచ్చు, నెక్స్ట్ డే ఎప్పుడు తినొచ్చు ఇత్యాది విషయాలన్నీ ఒకసారి వివరంగా.
అంటే పారణ అంటే నెక్స్ట్ డే ఎనిమిదింటి దాకా ఉంది కాబట్టి మనం రోజంతా ఉపవాసం ఉండి మర్నాడు పంచభక్ష పరవాన్నాలతో <chuckles> సంపూర్ణంగా అన్నం వండేసి ఎనిమిదిన్నరకి చక్కగా స్వామివారికి నివేదన పెట్టి తినండి.
భుజించాలి.
ఏదో అక్కడ ఊరు కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ మధ్యాహ్నం అని కాకుండా ఏంటంటే స్వామివారికి నివేదన చేసి అది మాత్రం తినాలి.
కరెక్ట్.
ఇందులో ఇక ప్రశ ఈ కామద ఏకాదశిలో బాగా ప్రశస్తం ఏంటంటే, అంటే నేను వీళ్ళు అంటే హర్ట్ కావద్దు చెప్తాను. చాలామంది ఏంటంటే మనకి తెలిసి తెలియక, అంటే కామద ekadashi ప్రశస్తం ఏంటంటే బ్రహ్మహత్యని నుంచి కూడా పాపాన్ని నివారిస్తుంది. బ్రహ్మహత్య అంటే ఏంటంటే మనకి సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు బ్రాహ్మణ ధర్మాల్ని పాటిస్తున్నవాడు బ్రాహ్మణుడు అన్నారు. ఎవరైతే మనకి గురుతర బాధ్యతలో ఉన్నారో, ఎవరైతే బ్రహ్మగా మన ఇంటికి వచ్చి అక్షరాభ్యాసం, అన్నప్రాసన, గృహప్రవేశం అన్ని ఎవరైతే చేయిస్తున్నారో ఆయన్ని బ్రహ్మ అంటాం. ఏంటంటే తెలుసో తెలియకో గబుక్కుని వాళ్ళకి ఇవ్వాల్సిన దాంట్లో కొన్ని తెలియక లోపం చేస్తుంటాం.
మర్యాద ఇవ్వటం కానీ, అవును,
అక్కడ ఆఖరికి అక్కడ కొనే వస్త్రం దగ్గర నుంచి కూడా బ్రాహ్మడికి పెట్టే బియ్యం మన
అసలు అవి రేషన్ బియ్యంతో సమానంగా కొంటారు కదా, అది తప్పు కదా.
అంటే ఏంటంటే అది చాలా తప్పు, దోషమైంది, తెలియక తెలియక చేస్తారు. అట్లాగే వస్త్రం కూడా ఇప్పుడు టవల్ ఉందనుకోండి, అక్కడ చిన్న పెట్టే టవలు ఒక రౌండ్ కూడా కట్టుకోవడానికి కూడా పనికిరానటువంటి
మళ్ళీ మాట్లాడితే అది గోచి గుట్టకు కూడా పనికిరాదు. అదే చెప్పండి, ఓపెన్ గా చెప్పండి, ఇట్లాంటి తప్పులు చేయకూడదు.
అంటే మన చేయి తుడుచుకోవడానికి పనికొస్తుంది. <chuckles> ఇవాళ అంటే తెలియకుండా. అట్లాగే బ్రాహ్మడు ఇంటికి వస్తాడు, మనం ఏంటంటే గబుక్కుని వాళ్ళకి ఏంటంటే పూర్వం ఏంటంటే మనం ఏదైనా సరే పండు ఫలము ఇచ్చేసేసి వాళ్ళకి నమస్కారం పెట్టుకుని మనం ఏంటంటే ఆ ఇంట్లో పండ్లు ఉండొచ్చు ఉండకపోవచ్చు, లేకపోతే మజ్జిగ ఇస్తే తాగుతారు. అలా ఏంటంటే అలాగే ఈ అభ్యాగతో స్వయం విష్ణు అన్నారు. అంటే మనం కరెక్ట్గా మధ్యాహ్నం పన్నెండింటికి ఆ టైంలో మన ఇంటికి ఎవరన్నా వస్తే ఏంటంటే వాళ్ళని స్వయంగా విష్ణుమూర్తితో ఆరాధించి పూర్వం ఇది చేసేవాళ్ళు, వ్రతం కింద చేసేవాళ్ళు అనమాట.
భోజనం
ఆ టైంలో ఎవరున్నారో చూసి వాళ్ళని భోజనం పెట్టి తర్వాత చేసేవాళ్ళు.
భోజనం పెట్టేవారు.
అలాగే ఎవరో వస్తారు, మనం ఏదో ఆఫీస్కి వెళ్తుంటాం, లేదండి వెళ్ళాలి హడావిడిగా ఉంటారు. వాళ్ళకేంటంటే మనం ఏమీ పెట్టకుండానే పంపిస్తుంటాం. ఇవన్నీ ఏంటంటే దోషాల కింద వస్తాయి. ఇంకా గట్టిగా అంటే ఈ ఆడవాళ్ళ విషయాలు కూడా వస్తాయి. ఏంటంటే ఈ భ్రూణ హత్యలు ఏంటంటే మనకి మనం ఇప్పుడున్న జనరేషన్లో అంటే జనరల్గా ఇప్పుడు మనకి వద్దులే అనుకున్న వాళ్ళు ఏంటంటే ముందే ప్రీకాషన్ తీసుకుంటే పెళ్ళైన తర్వాత పర్వాలే. కొంతమందికి ఏంటంటే తెలియకుండానే కన్సీవ్ అయిపోతారు. అయిపోయిన తర్వాత ఇప్పుడు వద్దనుకున్నామని చెప్పేసి దాన్ని త్రుంచేస్తారు. అది ఎంత మహాపాపం అంటే మీకు ఇప్పుడు అన్ని స్తోత్రాలు అస్త్రాలు అన్నీ ఉన్నాయి కదా, ఈ అస్త్రాలు ఇప్పుడు పనిచేయటంలే.
నిర్దాక్షిణ్యంగా అబార్షన్ చేయించుకో.
పూర్వం వారుణాస్త్రం అని ఆగ్నేయాస్త్రం అని ఉండేవి. ఇప్పుడు ఎందుకు పనిచేయటం లేదంటే దీనికి భాగవతంలో ఒక కథ ఉంది. ఈ అశ్వత్థామ అనేటువంటి రాజగురువు గారి అబ్బాయి ఉత్తర గర్భంలో ఉన్నటువంటి దాని మీద బ్రహ్మహత్య చేస్తాడనమాట. అంటే బ్రహ్మాస్త్రం వేస్తాడు.
బ్రహ్మాస్త్రాన్ని విడిచిపెట్టు,
బ్రహ్మహత్యాస్త్రం వేసి ఏంటంటే కడుపులో ఉన్న బిడ్డని, ప్రపంచాన్ని చూడడం కడుపులో బిడ్డని చంపేస్తాడు. దానివల్ల ఆయన్ని నువ్వు కలియుగాంతం అయ్యేదాకా అట్లాగే పడి ఉండాల్సిందే, నీకు యోగం లేదు, ఈ కలియుగంలో జరిగినటువంటి దుష్కర్మలన్నీ చూసి బాధపడి నువ్వు రియలైజ్ కావాలి అని చెప్పి శాపించి, అరే అంతటి విద్వత్తు కలిగినటువంటి రాజగురువు యొక్క పితృడే విచక్షణారహితంగా ఇది ఉపయోగించాడంటే రేపు పొద్దున కలియుగంలో ఎవరికి కనీసం మినిమం కామన్ సెన్స్ ఉండదు, ఇవన్నీ ఎట్లా చేయాలని చెప్పేసి ఈ రోజు నుంచి అస్త్రాలు పనిచేయకుండుగా కానీ శ్రీకృష్ణుడు ఆపేస్తాడు.
కృష్ణ శాపం. ఓ శపించాడా?
అప్ టు కృతయుగం లాగా మళ్ళీ ఇవన్నీ రివోక్ అవుతాయి. అందుకని ఈ వేదాల్లో మనం ఋగ్వేదంలో యజుర్వేదంలో నేర్చుకున్న మంత్రాలను బట్టి బట్టి చెప్తుంటాం తప్పితే అస్త్రాలు మంత్రాలు అవి ఫార్వర్డ్ కావడం కోసం అని చేస్తున్నారు తప్పితే అస్త్రం ఇప్పుడు పనిచేయదు. ఓన్లీ ఆధ్యాత్మిక విషయాలు భక్తి విషయాలు మనకి స్తోత్రాలు పనిచేస్తున్నాయి తప్పితే అస్త్రం అనేది పనిచేయకుండా అప్పుడు ఆపడం జరిగింది అనమాట. అంటే అంతటి గురుపుత్రుడికి అంత దోషం వచ్చినప్పుడు మన నార్మల్ మ్యాన్స్ అయి ఉండి, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అది చట్టవిరుద్ధం ఇప్పుడు అనకూడదు కానీ ఆడపిల్ల మగపిల్ల టెస్ట్ చేయించుకుని కూడా కొంతమంది మగపిల్లాడు కావాలని చేయించిన అంటే డిఎన్సి చేయించిన ఉన్నాడు ఉన్నాయి అవును వద్దులేండి అనుకుని ఏంటంటే ఈ డిఎన్సి చేయించడం కూడా ఇవన్నీ ఏంటంటే అవన్నీ దోషాలు, హత్య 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 అది శాస్త్రవిద్ధంగా నుండి ఇవన్నీ బ్రహ్మహత్యతో సంబంధమైనవి.
ఒకవేళ ఆల్రెడీ ఒకసారి మగపిల్ల ఆడపిల్ల ఉంది వద్దులేండి అని అనుకోవటం ఇక్కడ మనకి చట్ట విరుద్ధము, శాస్త్ర విరుద్ధం కూడా.
అంటే అంటే భూమి మీద పడి వాడికి పేరు పెట్టి ఒక ఒక వంశానికి వారసుడయ్యేదాకా ఆయన బ్రహ్మగారి అంటే ఆయనతో భగతత్వంలో లీనమై ఉంటాడు కడుపులో ఉన్న బిడ్డ.
ఎగ్జాక్ట్లీ. అయితే ఎంత అదృష్టం అండి స్వామి మనకు అనుగ్రహించాడు అంటే పెళ్ళైన తర్వాత ఇమీడియట్ గా ఫస్ట్ మంతే కన్సీవ్ అయిపోయారు అనుకోండి, ఎంత అదృష్టం.
అలాగే అయిపోయారు అది
పిల్లలు ఎలాగ అడ్డవుతారు? మన <laughs> ఎదుగుదలకి పిల్లలు ఎప్పుడూ అడ్డు కాదు కదా.
అంటే ఇది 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 కూడా ఏంటంటే నేనేంటి చెప్పాలంటే బాధేస్తుంది కానీ మనకి భగవంతుడు ఆయాచితంగా ఇచ్చినప్పుడు
భగవత్ ప్రసాదం అది.
దాన్ని దాన్ని వద్దనుకున్నప్పుడు ఏంటి, వంశంలో రేపు పొద్దున ఏంటంటే వీళ్ళకి పిల్లలు పుట్టకపోవటం, వాళ్ళ వంశంలో మిగతా వాళ్ళకి రాకపోవటం, మళ్ళీ వీళ్ళకి ఈ స్వామికి ఆ స్వామికి పాదాలు పట్టుకుని ప్రదక్షిణాలు చేసి నానా అవస్థ పడితే కానీ పిల్లలు పుట్టే కారణం ఏంటంటే ఆయన ఆయాచితంగా ఇచ్చినప్పుడు చక్కగా ప్రసాదంగా భగవత్ ప్రసాదంగా ఇచ్చినప్పుడు స్వీకరించకపోతే అది దోషం కింద వచ్చి నెక్స్ట్ తరాల వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తుంది,
కట్టి గుడిపే పరిస్థితి ఉంటుంది. స్వీకరించండి. ఏమంటే ప్రెగ్నెన్సీ రాక ఎంత మంది కపుల్స్ ఎంతమంది బాధపడుతున్నారు, ఉయ్యాలలు కడుతున్నారు ఆ తల్లులు, పిచ్చి తల్లులు పాపం.
బాధపడుతున్నారు. అవును అవును అవును.
పుట్టేస్తారు బిడ్డలు, పుట్టేస్తారు బిడ్డలు.
దీనికి కారణం ఏంటంటే పై తరాల్లో ఎవరో ఇవి చేసుంటారు,
తప్పులు చేసి ఉండొచ్చు, లేకపోతే వీళ్ళ పూర్వజన్మలో వీళ్ళు చేసి ఉండొచ్చు, ఏదైనా తెలిసి తెలిసి మాత్రం మనం తప్పులు చెయ్యొద్దు దయచేసి.
అది కనుక చేయకూడదు. అందుకని ఏంటంటే ఇలా ఇవన్నీ ఇప్పుడు ఏదైతే చర్చించుకున్నామో వీళ్ళందరికీ ఏంటంటే భగవత్ కృపగా ఒక మంచి తిథి వచ్చింది కాబట్టి రేపు బహుళ ekadashi రోజు చక్కగా కనుక బుధవారం రోజు ekadashi వ్రతం చేసుకుని విష్ణుమూర్తికి కనుక వనమాలి గది శారంగి అంటాం. అంటే ఆయనకి అన్నిటికీ శివుడికి అభిషేకం ఎంత ఇష్టమో విష్ణువుకి తులసిమాల అంటే ఇష్టంట. మీరు రకరకాల రంగురంగుల పూలతో అలంకరించిన దానికంటే కూడా తులసిమాల వేస్తే చాలా పరవశించిపోతారట ఆయన. అందుకని ఏంటంటే ఈ తులసి దళాలతో గనక చేయగలిగితే సహస్రం, లేకపోతే అష్టోత్తరమైనా చేసుకుని సహస్రనామ స్తోత్రం గనక చేసుకుని, నాయన నాకు తెలుసో తెలియకో నా పైన వాళ్ళు కానీ నా ముందు తరాల వాళ్ళు లేకపోతే నా తరంలోనే నేనే చేశాను, నా బిడ్డలకి కానీ నా వంశానికి కానీ ఈ రకమైనటువంటి భ్రూణహత్యల దోషం కానీ బ్రహ్మహత్యా దోషం కానీ, బ్రహ్మహత్య మీన్స్ ఏంటంటే శాంటిటీ, వాళ్ళు హర్ట్ అవ్వాలి. బ్రాహ్మడే కనుక మన ఇంటికి వచ్చిన బ్రాహ్మడు తెలిసే తెలియక మనం చేసినటువంటి తప్పు వల్ల హర్ట్ అయితే ఏంటంటే అది బ్రహ్మహత్యతో సమానం అంటారు.
హర్ట్ అయ్యారు.
అదేంటంటే ఇవి ఏదైనా దోషం చేసుంటే స్వామి మా కుటుంబాన్ని మా వంశాన్ని కాపాడితే మేము మమ్మల్ని రక్షించు అని చెప్పి మనం వేడుకోవడానికి కరెక్ట్గా పర్ఫెక్ట్ టైం అన్నమాట.
ఎంత దయాళు అండి ఈశ్వరుడు. అలాగే మన శాస్త్రం అసలు చేసావు తప్పు, అది దేంతో చేసావు, బుద్ధి లేక చేసావా, లేకపోతే నీకు అంతకంటే అగత్యం లేదు, ఇంకా అంతకంటే మాకు ఇంకొక ఆప్షన్ లేదు అన్నప్పుడు తప్పు చేసావా, సరే జరిగింది.
అంతే. అవును
పశ్చాత్తాపంతో కూడుకుని ఇలా ekadashi నాడు గనక ఇవి చేస్తే ఆ పాప ప్రక్షాళన జరుగుతుంది అని అంటే అబ్బా ఎంత అద్భుతమైనటువంటి ధర్మంలో పుట్టాము.
అంతే. అవును,
తప్పులు మళ్ళీ రిపీట్ చేయకూడదు.
రిపీట్ చేయకూడదు.
హా, అద్భుతం.
ఇంకోటి ఏంటంటే మన ఆడపడుచులకు కూడా చెప్పేది ఏంటంటే కొంతమంది మగవాళ్ళు దీన్ని నమ్మి నమ్మక ఇవన్నీ ఏంటి చేదస్తామంటారు, కానీ మీరు బతిమలాడైనా సరే గడ్డం పట్టుకునైనా సరే ఏమండి మనం ఇది చెయ్యండి చక్కగా, మనకి దోషాలు ఏమంటే మా పిల్లలకి రాకుండా ఉంటాయి అని అమ్మ మీరు చక్కగా చెప్పి మీ శ్రీవారిని కూర్చోబెట్టి ఒక గంట ఆయన చేత సంకల్పం చెప్పించి తర్వాత ఆయన మీరు పక్కన కూర్చోండి మీరు పూజ అంతా కంప్లీట్ చేయండి చెప్తే చేసుకుని, ఎందుకంటే ఇవి వాళ్ళకి తెలిసి తెలియదు, దెబ్బ తగిలినప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చినప్పుడు బాధపడుతూ ఉంటారు.
ఉపవాసం
ఇటువంటి అవకాశాలు మాత్రం ఈ ఆడవాళ్లే మంచి సపోర్ట్ అమ్మా. ఇవన్నీ ఏంటంటే దోషాన్ని నివారించాలంటే ఆడవాళ్లే చేయాలి అవన్నీ.
ట్రై చేస్తాం ఒక ఖచ్చితంగా మేము ట్రై చేస్తామండి.
అదే
ఒకవేళ మా వాళ్ళు వినట్లేదంటే ఆడవాళ్ళైనా పోనీ ముందు మొదలు పెట్టండి.
సంకల్పం, ఆయన సంకల్పం చెప్పుకుని ధర్మపత్ని అంటూ మీరు చేయండి తప్పితే మీ పేరున చేయకూడదు. కుటుంబస్య అని
రైట్. ఉపవాసం ఉండి ఆ రోజు విష్ణుమూర్తిని తులసి దళాలతో కనుక ఖచ్చితంగా పూజించినట్టయితే
చేస్తే సంకల్పం వరకు ఆయన్ని కూర్చోబెట్టుకోవడానికి ట్రై చేయండి.
ట్రై చేయండి.
అదే
ఇంకా వినకపోతే ఈశ్వరుడి మీద భారం వేయండి, నెక్స్ట్ టైం కైనా వింటారేమో.
అదే అదే ఆయన పేరున సంకల్పం చెప్పుకుని చేయండి.
రైట్ రైట్ చేయండి. Next day morning eight eight లోపు తినేయాలండి.
ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా మీరు చక్కగా మహానివేదన చేసేసేసి స్వామివారికి మహానివేదనతో నివేదన పెట్టి మనకి హారతి చేసేసి మంత్రపుష్పం చదివేసుకుని నమస్కారం చేసేసుకుని ఆయన తరఫున మీ తరఫున క్షమస్తస్వ క్షమస్తస్వ అని కొట్టుకుని ఏదైనా మనకి ఆ దోషాలన్నీ మా పితృలు మంచి వృద్ధిలోకి రావాలి, మా వంశం అంతా కూడా మా పిల్లలు వృద్ధిలోకి రావాలి అని చెప్పి చెప్పేసుకుని అప్పుడు అది దైవ ప్రసాదంగా స్వీకరించాలి.
ఎంత చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి.
మళ్ళీ రావు ఇటువంటి అవకాశాలు,
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ చాలా అద్భుతంగా తెలియజేశారు మాకు. ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి కామదా ekadashi నన్ను మనస్ఫూర్తిగా మనవి చేస్తూ కృతజ్ఞతలండి. నమస్కారం.
చాలా సంతోషం.